ఉద్యోగంలో పురోగతి కనబడుతుంది. గౌరవ ప్రతిష్టలు కనబడుతున్నాయి. ఆర్థికంగా లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో శాంతి, వ్యాపారస్తులకు మంచి లాభాలు రావడము, మీరు ఏదైతే అనుకుంటారో అంటే విస్తరించడం కోసం కానీ, పెట్టుబడుల కోసం కానీ, ఇలా మీరు ఏదైతే అనుకుంటారో వాటికి ఈ రోజు అనుకూలంగా ఉండబోతోంది. విద్యార్థులకు విజయ సూచనలు కనబడుతున్నాయి. రాజకీయ నాయకులకు, వ్యవసాయదారులకు ఈరోజు చాలా చక్కగా ఉండబోతోంది. మీరు ఏ సంకల్పం చేసినా సక్సెస్ అయ్యేటట్టు కనిపిస్తోంది. సూచనలు ఏంటంటే మొత్తం ఈ రాశిలో ఉండే అందరికీ కూడా కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఈరోజు కోపం ప్రదర్శించినట్టయితే కనుక మీరు ఏదైతే గోల్స్ సాధించాలనుకుంటున్నారో అవి కొంత వెనక్కి వెళ్ళేటట్టుగా గోచరిస్తుంది. ఈ విషయంలో ఈ సూచన తప్పనిసరిగా పాటించుకోండి. అయితే పరిహారాలుగా మీకు ఈరోజు ఉదయము హనుమాన్ చాలీసాని కనుక పఠించినట్టయితే, ఒకసారైనా 3 సార్లైనా కనుక పఠించినట్టయితే కనుక మంచి జరిగే అవకాశము, మీ అడ్డంకులు తొలగిపోయే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన మంత్రము ఓం హం హనుమతే నమః. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు ఉదయం పూట చదువుకుని మీరు ఏ పని మీదైనా వెళ్ళినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది.